అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో పెళ్లి అయిన మహిళలు పుట్టింటి నుంచి ఏ వస్తువులు తెచ్చుకుంటే మంచిది, ఏ వస్తువులు తెచ్చుకుంటే అరిష్టం జరుగుతుందో తెలుసుకుందామండి. సాధారణంగా పెళ్లి అయిన ప్రతి మహిళ కూడా పుట్టింటి నుంచి ఏదో ఒక వస్తువు తెచ్చుకుంటూ ఉంటారు. అయితే అన్ని వస్తువులు పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదండి. ఏ వస్తువు తెచ్చుకోవాలో ఏ వస్తువు తెచ్చుకోకూడదో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాము. సహజంగా పుట్టింటికి వెళ్ళిన మహిళ ప్రతిసారి కూడా కనిపించిన ప్రతి వస్తువుని తెచ్చుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అందరూ అలా ఉండకపోవచ్చండి, కొంతమంది మాత్రం అలానే ఉంటారు. కానీ చాలామంది తల్లిదండ్రులు ఆడపిల్లలకి కిరాణా సరుకులు కూడా పంపిస్తూ ఉంటారు. కానీ అందులో ఉప్పు, చింతపండు ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే వీటి వల్ల రెండు కుటుంబాల మధ్య ఉన్న సంబంధాలు తెగిపోతాయి. అలానే కత్తులు, కత్తిపీట, సూది, కత్తెర వంటివి కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదండి. అలానే చీపిరి కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. అలానే చాట కూడా తెచ్చుకోకూడదండి. ఈ రెండు లక్ష్మీదేవి చిహ్నాలు కాబట్టి వీటిని ఆడపిల్ల పట్టుకొని వెళ్ళటం అనేది పుట్టింటి వారికి మంచిది కాదు, పేదరికానికి దారితీస్తుంది. అలానే అగ్గిపెట్టె కూడా పుట్టింటి నుంచి తీసుకొని వెళ్ళకూడదు. అలానే పుట్టింటి నుంచి నల్ల బట్టలు కానీ, నూనె కానీ, పాలు కానీ, అద్దం కానీ, విసురు రాయి కానీ పుట్టింటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకొని వెళ్ళకూడదండి. అలానే నూనె కూడా తీసుకొని రావటం వలన అత్తవారింటికి అరిష్టము, ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి వారికి అరిష్టం కాబట్టి ఈ వస్తువులను తెచ్చుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టవద్దండి. పుట్టినిల్లు బాగుంటేనే కదండి మనం కూడా అత్తవారింట్లో సంతోషంగా ఉండేది. అలానే పుట్టింటి నుంచి గాజులు తెచ్చుకుంటే చాలా మంచిదండి. ముఖ్యంగా ఎరుపు రంగు గాజులు తెచ్చుకుంటే అదృష్టం కలిసి వస్తుంది. అలానే ఆడపిల్లలు తమ పుట్టింటి నుంచి ఏనుగు బొమ్మలు తెచ్చుకోవటం వలన మీ ఇంటికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎల్లప్పుడూ ఉంటుందండి. అలానే మనకి మేలు జరగాలంటే పుట్టింటి నుంచి తప్పకుండా ప్రతి స్త్రీ కూడా శుక్రవారం రోజు నెమలి పించం కొనిపించుకుంటే చాలా మంచిదండి. పుట్టింటి వారికి అలానే మెట్టినింటి వారికి కూడా డబ్బులు రావటానికి అవకాశం ఉంటుందని పండితులు కూడా చెబుతున్నారు. అలానే మట్టితో చేసిన కుండని స్త్రీలు తమ పుట్టింటి నుంచి తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఎవరైనా చాలా కాలం నుంచి తమ సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలనుకుంటే పుట్టింటి నుంచి మట్టి కుండని తెచ్చుకోండి. ఏ ఆడపిల్లకైతే సొంతింటి కల నెరవేర్చుకునేదానికి ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయో ఆ స్త్రీ పుట్టింటి నుంచి మట్టి కుండని తెచ్చుకుంటే భూమాత ఆశీస్సులు అనేది లభించి సొంత ఇంటి కల నెరవేరుతుందని పండితులు తెలియచేస్తున్నారు. అలానే స్త్రీలు పుట్టింటి నుంచి పొరపాటున కూడా గుమ్మడికాయ తెచ్చుకోమాకండి. ఒకవేళ ఏవైనా గుమ్మడికాయలు తెచ్చుకోవాల్సి వస్తే కొంత డబ్బు వారికి చెల్లించి తెచ్చుకోవటం అనేది మంచిదండి. స్త్రీలు పుట్టింటికి రాగానే ఖచ్చితంగా భోజనం చేసిన తర్వాత పుట్టింటి నుంచి అడుగు బయట పెట్టడం అనేది చాలా మంచిదని మనకి పెద్దలు కూడా చెబుతున్నారండి.
అలానే చింతపండు కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోమాకండి. దీనివల్ల ఇరు కుటుంబాల మధ్య గొడవలు ఏర్పడే అవకాశం ఉంది. అలానే పుట్టింటి నుంచి పాలు కూడా తెచ్చుకోకూడదని మనకి శాస్త్రం కూడా తెలియచేస్తుందండి. అలానే పెళ్లి అయిన స్త్రీలు పుట్టింటి నుంచి పుల్లటి మరియు చేదు వస్తువులు అస్సలు తెచ్చుకోమాకండి. దీనివల్ల పుట్టింటికి మరియు మెట్టినింటికి మనస్పర్ధలు అనేది ఏర్పడతాయి. చేదు వస్తువులు తెచ్చుకోవటం వల్ల ఇరు కుటుంబాల మధ్య గొడవలు అనేవి ఏర్పడతాయండి. అలానే స్త్రీలు పుట్టింటి నుంచి పసుపు, కుంకుమ, గాజులు తెచ్చుకోవటం వలన దీర్ఘ సుమంగళి ప్రాప్తి అనేది కలుగుతుంది. నూనె తెచ్చుకోవటం అనేది అరిష్టం ఏర్పడుతుందండి. అలానే ఆవకాయ పచ్చడి తెచ్చుకోవటం అనేది కూడా మంచిది కాదు. దీనివల్ల పుట్టింటికి ధన నష్టం అనేది కలుగుతుందని మనకి పెద్దలు చెబుతూ ఉన్నారండి. అందుకోసం మీరు కూడా మీ పుట్టింటి నుంచి ఏ వస్తువులు తెచ్చుకోవాలో ఏ వస్తువులు తెచ్చుకోకూడదో ఒక్కసారి ఆలోచించి తెచ్చుకోండి. ఎందుకంటే పుట్టినిల్లు బాగుంటేనే మనం కూడా సంతోషంగా ఉంటాం కదండి. వీడియో నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.